హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఇగురు చేస్తున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్ ఇగురు అంటే మనం కర్రీ లాగానే, సింపుల్గా కర్రీ లాగా అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక స్వీట్ కప్ నిండా బీట్రూట్ అయితే నేను సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. అంటే మన కూర క్వాంటిటీని బట్టి, మన కూర ఎంత అయితే అవసరమో దాన్ని బట్టి అయితే కట్ చేసుకోవాలి. ఒక స్వీట్ కప్ నిండా క్యారెట్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఒక స్వీట్ కప్ నిండా క్యాబేజీ తురుము, అంటే చిన్న ముక్కలు అనమాట, తురుము కాదు, సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా నేను. తర్వాత ఇక్కడ బీన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ బీన్స్ కానీ క్యాబేజీ కానీ ఇవన్నీ కంపల్సరీ అని ఏం లేదు, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది అనమాట. ఉంటే ఇవన్నీ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. కొంచెం బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, కొంచెం బఠానీ, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ బాగుంటుంది ఇది, అందుకోసం కొంచెం అయితే పచ్చి కొబ్బరి అయితే తీసేసుకున్నా. తర్వాత ఒక హాఫ్ టీ గ్లాసు కందిపప్పు అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. హాఫ్ టీ గ్లాసు, టీ గ్లాస్ తోటి అంటే సగం అనుకోండి, సగం టీ గ్లాసు. తర్వాత కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు అనమాట. ఇక్కడ ఒక ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ఒక 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు అయితే పెట్టేసుకున్నా అనమాట. అంటే ఈ పచ్చి కొబ్బరి, ఈ మిరపకాయలు కలిపి మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కంపల్సరీ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉండాలి అనేది అయితే అవసరం లేదు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు బీన్స్ కానీ పచ్చి బఠానీ కానీ ఉండకపోవచ్చు. అవన్నీ లేకపోయినా పర్వాలేదు. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుంది అనమాట. కరివేపాకు, కొత్తిమీర కామన్, అది ఉంటుంది కదా ఎవరికైనా కూడా. ఇంకా కందిపప్పు ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఉంటే వేసుకుంటే ఏమైందంటే కొంచెం కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అయితే కూర కూడా మనకి ఎక్కువ అవుతుంది అనమాట. అందుకోసం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. స్టవ్ పైన బాండి పెట్టేసుకుని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను వేసేసుకున్నా. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. చూడండి, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలతో పాటు ఈ బఠానీ కూడా వేసేసుకుందాము. ఎందుకంటే బఠానీ కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి, లేదంటే కొంచెం ఉడకబెట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఇట్లా ముందే వేసుకుంటే ఏమైందంటే ఈ కర్రీ ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికే వరకు అది కూడా ఉడుకుతుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇది ఆయిల్లో పేలుతుంది, బఠానీ అయితే ఆయిల్లో పేలుతుంది, అది మాత్రం చూసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడైతే క్యారెట్ వేసుకుందాము.
తర్వాత బీట్రూట్. ఇవి కాసేపు అయితే మగ్గాలి. ఇవి మగ్గడానికి అయితే కొంచెం అయితే టైం తీసుకుంటుంది. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఈ లోపు నేను మిక్సీ జార్లో అయితే పచ్చి కొబ్బరి తర్వాత పచ్చిమిర్చి ఉంది కదా, ఇదైతే నేను మిక్సీకి అయితే వేసేసుకుంటా. చూడండి, క్యారెట్ తర్వాత బీట్రూట్ అయితే కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇది క్యాబేజీ, బీన్స్ అయితే వేసేసుకుందాము. ఒక్కసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. నేను పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఒక్క నిమిషం అయితే ఇట్లా మగ్గించుకున్న తర్వాత మనం ఈ కందిపప్పు ఏదైతే ఉందో దీంట్లో ఉన్న వాటర్ అయితే తీసేసి ఇందులోనే వేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న కూరగాయలన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడైతే కందిపప్పు మనము నానబెట్టేసుకున్నాం కదా, వాటర్లో నానబెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. ఈ కందిపప్పు వల్లనే మంచి టేస్ట్ వస్తుందండి కూర అయితే. చూడండి, కందిపప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఉడకనియాలన్నమాట. కాసేపు అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఇది టైం పడుతుంది. ఎందుకంటే కందిపప్పు కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉడకాలన్నమాట. మనకి ఇందులో ఉండే ఆవిరితోటే మంచిగా ఉడికిపోతాయి ఇవైతే. మనం వాటర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, నేనైతే ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. అంటే నేను మధ్య మధ్యలో కలిపిన, కానీ ప్రతిసారి అయితే నేను చూపించట్లేదు అనమాట. చూడండి, దీంట్లో ఉన్న ఆవిరికి ఉడుకుతుందనమాట. ఇంకాసేపు అయితే ఉడకాలి మనకు. చూడండి, మధ్య మధ్యలో మాత్రం ఖచ్చితంగా కలుపుతూ ఉండాలి. కలుపుతుంటేనే మనకు ఆ ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది. కందిపప్పు కూడా మంచిగా పొడి కూరకు మనకి ఎట్లా ఉడికిస్తామో ఆ రకంగా అయితే ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను అనమాట మీకు. నేను మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూనే ఉన్నాను అనమాట. ఇట్లా కలపడం వల్లనే మనకు అవి మనం వేసుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇట్లా మనకు కలిసిపోతుంటాయి. మధ్యలో ఇట్లా సైడ్ పోవడము, కిందివి పైకి రావడం అట్లా ఉంటుంది కాబట్టి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అంటే మనకు దాంట్లో వచ్చే ఆవిరితోటే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూడండి, కందిపప్పు అయితే సగం వరకు అయితే ఉడికింది. ఇంకొంచెం అయితే ఉడకాలన్నమాట. కొంచెం పలుకుంది, అందుకోసం అయితే ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాము.
చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను కదా. ఇప్పుడైతే కొంచెం 90% అయితే మగ్గిపోయింది కర్రీ అయితే. ఇప్పుడైతే ఉప్పు, కొంచెం కారం తీసుకున్నాం కదా, కారం, పసుపు, కొత్తిమీర అయితే వేసేసుకున్నా. ఇవైతే మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకు ఉప్పు కారం కూడా మెల్ట్ అయ్యి మనకు కొంచెం వాటర్ కంటెంట్ అనేది అయితే వస్తుందన్నమాట. తర్వాత కొంచెం మనకి ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతాయి అనమాట కూరగాయలు కానీ కందిపప్పు కానీ కొంచెం వాటర్ లాగా వచ్చేసి కొంచెం ఇంకొంచెం మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇవన్నీ వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత కాసేపు అయితే మగ్గించుకున్నాం కదా. ఇప్పుడైతే మనము కొబ్బరి, పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి వేసుకున్నా కదా. నేను ఉప్పు ఇందులో అయితే ఏం వేసుకోలేదు మిక్సీకి వేసుకునేటప్పుడు, ఇప్పుడు కర్రీలోనే వేసేసిన. ఇప్పుడు మనం వేసుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అయితే మనం ఇందులో అయితే వేసేసుకుందాం, కర్రీలో అయితే వేసేసుకుందాము. చూడండి, పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, కూర అయితే ఎంత కలర్ఫుల్గా తయారైపోయిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. అన్నంలో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది. చపాతీలో అయితే ఇంకా చాలా బాగుంటుంది, అన్నంలో కంటే చపాతీలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. మనం కూరగాయలు ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది మస్తు మంచిగా యూజ్ అవుతుంది. అంటే మామూలుగా మనకు వెజిటబుల్స్ ఎక్కువ తినాలి అనుకుంటుంటాం కదా, మనం ఒక్కటే ఒక చపాతీ తిని కూరగాయలు కూర మాత్రమే ఎక్కువ తినాలి అని అనుకుంటుంటాం కదా. అట్లా అనుకున్నప్పుడు ఏమైతుందంటే మనం ఈ కూర కొంచెం ఒకవేళ ఇది కారం నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు కారాలు కొంచెం మీకు ఏమైనా ఎక్కువ అనిపిస్తే మాత్రం కొంచెం కూర చప్పగా చేసేసుకొని కూరగాయలు ఎక్కువ మనకు తిన్నట్టుగా ఒకే ఒక చపాతీ కూర ఎక్కువ తినేసేయచ్చు అనమాట. అట్లా మాత్రం చాలా బాగుంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ మధ్యకాలంలో అయితే అట్లే తింటున్నారు కదా, కూర ఎక్కువ మనం తినే అన్నం కానీ చపాతీ కానీ రోటీ కానీ తక్కువ తింటున్నారు కాబట్టి అట్లాంటి టైంలో మనకి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా చేసుకుంటే మాత్రం చాలా బాగా అన్ని రకాల కూరగాయలు మనకు తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం చప్పగా చేసుకుంటే మాత్రం మనం ఎక్కువ కూర అయితే తినగలుగుతాం అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం కొబ్బరి కారం వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ అయితే మగ్గించుకుందాము. చూడండి, కూర అయితే మగ్గిపోయింది. కూర అయితే ఫైనల్గా అయితే బీట్రూట్ క్యారెట్ ఇగురు అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఎందుకంటే కమ్మగా ఉండడానికి మనం కందిపప్పు వేసుకున్నాము, తర్వాత పచ్చి కొబ్బరి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇట్లా మనం అన్ని రకాలుగా వేసుకున్నాం కాబట్టి చాలా చాలా టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
మనకు ఈ బీన్స్ కానీ క్యాబేజీ కానీ ఒక్కొక్కసారి ఏదైనా అవైలబుల్గా లేకపోతే మాత్రం అవాయిడ్ చేయొచ్చు, అవి లేకపోయినా చేసుకోవచ్చు. కాకపోతే క్యారెట్ బీట్రూట్ ఉంటే మాత్రం ఈ రెండుటి కాంబినేషన్లో ఈ కూర చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి కూడా ఉండాలి. మన క్యారెట్ బీట్రూట్ కాంబినేషన్ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ అయితే నేను ఆఫ్ చేసుకుంటున్నా. కొంచెం సేపు ఇట్లే బాండిలో ఈ బాండి వేడికైతే కొంచెం సేపు ఇట్లా ఉంచేసి మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా నేను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ బీట్రూట్ ఇగురు అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే చపాతీలో అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి అయితే ఈ గిన్నె మాత్రమే కర్రీ వచ్చేసింది అనమాట. చూడండి, మనకు చపాతీలో అయితే మా అంటే ఒకరికి ఇద్దరికి అయితే సరిపోతుంది అనమాట. అంటే మనం కర్రీ ఎక్కువ తినాలి, చపాతీ కానీ రోటీ కానీ తక్కువ తినాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ రకంగా చేసుకొని తింటే మాత్రం హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో కర్రీ అయితే, కానీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం కందిపప్పు బదులు ఒకవేళ మనం పెసరపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మనం ఉడికించి ఇందులో వేసుకుంటే మాత్రం అది ముద్ద కూరలాగా తయారైపోతుంది, అంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది. అందుకోసం అయితే నేను ఈ రకంగా నానబెట్టేసి వేసేసుకున్నాను అనమాట. మీరు కూడా ఒకవేళ చేసుకుంటే మాత్రం కందిపప్పు అయినా పెసరపప్పు అయినా నానబెట్టేసుకొని వేసేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. నేను ఇంతకుముందు బీట్రూట్ పెసరపప్పు కర్రీ కూడా కూర కూడా చేసిన, పొడి కూర చేసిన, అది కూడా చాలా బాగుందండి. అంత చాలా ఎక్కువ వ్యూస్ వచ్చినాయి నాకైతే దానికి. అందుకోసం ఇట్లా ఈ కర్రీ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నాకైతే ఈరోజు నేను నిన్న షార్ట్ కూడా చేసిన 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యిందనమాట. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాండి. మీరందరూ చూస్తేనే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యిందనమాట. మీ అందరి వల్లనే నేనైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలని కోరుకుంటున్నాండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.